జూనియర్ ఎన్టీఆర్ కు ఎవరి దిష్టో బాగా గట్టిగా తగిలినట్టుంది. ఈ మధ్య కాలంలో తెలుగులో మరే స్టార్ హీరోకు సాధ్యం కాని స్థాయిలో ఎన్టీఆర్ జోరు సాగింది. పదేళ్లుగా ఒక ఫ్లాప్ కూడా లేకుండా వరుస విజయాలు అందుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. రెండు వేల పద్నాలుగులో విడుదలైన రభస తర్వాత ఎన్టీఆర్ నుంచి ఇప్పటి వరకు ఒక్క ఫ్లాప్ కూడా రాలేదు. దానికి ముందు పడుతూ లేస్తూ సాగిన జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ టెంపర్ తర్వాత ఒక్కసారిగా ట్రాక్ ఎక్కింది. అప్పటి నుంచి కథల విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు ఎన్టీఆర్. రెండు వేల పదిహేనులో వచ్చిన టెంపర్ సినిమా ఆడియో ఫంక్షన్లో మాట్లాడుతూ ఇప్పటి నుంచి మిమ్మల్ని కాలర్ ఎగరేసుకునే సినిమాలు చేస్తాను అని చెప్పాడు. అన్నట్లుగానే నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ట్రిపుల్ ఆర్, దేవర లాంటి సినిమాలతో వరుస విజయాలు అందుకున్నాడు. గత పదేళ్లలో ఇంత కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసిన మరొక స్టార్ హీరో లేరు. అందుకే వార్ టూ సినిమా మీద కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇందులో హృతిక్ రోషన్ ఉన్నా కూడా ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి తెలుగులో అంచనాలు పెరిగాయి. కాకపోతే మొదటి రోజు నుంచి అండర్ పర్ఫామ్ చేసింది వార్ టూ. ఫస్ట్ డే కేవలం ఇరవై కోట్లు మాత్రమే వసూలు చేసిన ఈ సినిమా ఆ తర్వాత మూడు రోజుల్లో ఇరవై కోట్లు కూడా వసూలు చేయలేకపోయింది. ఈ సినిమా రైట్స్ తొంభై కోట్లకు కొన్నాడు నాగవంశి. కానీ ఇప్పటి వరకు వచ్చింది ముప్పై కోట్లు మాత్రమే. ఒకవైపు భారీ వర్షాలు, మరొక వైపు వీకెండ్ కూడా ఆగిపోయింది. ఇలాంటి సమయంలో వార్ టూ సినిమా ఒడ్డున పడడం కష్టమే. ఎలా చూసుకున్నా కూడా కనీసం నలభై కోట్లకు పైగా నష్టాలు ఈ సినిమా తీసుకురావడం ఖాయమైపోయింది. అదే గాని జరిగితే పదకొండేళ్ల తర్వాత ఎన్టీఆర్ కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్ చూసినట్లే. వరల్డ్ వైడ్ గా కూడా వార్ టూ సినిమాకు చెప్పుకోదగ్గ కలెక్షన్స్ రావడం లేదు. ఇప్పటి వరకు నలభై నాలుగు శాతం రికవరీ మాత్రమే వచ్చింది. మూడు వందల నలభై కోట్ల లక్ష్యంతో బరిలోకి దిగిన ఈ సినిమా వీకెండ్ పూర్తయ్యేసరికి నూట నలభై ఐదు కోట్లు వసూలు చేసింది. అంటే ఇంకా రెండు వందల కోట్లు రావాల్సి ఉంది. ఈ టాక్ తో ఇప్పుడున్న పరిస్థితుల్లో మహా అయితే మరొక యాభై కోట్లు వచ్చినా అద్భుతమే. ఎలా చూసుకున్నా కూడా ఎన్టీఆర్ చాలా రోజుల తర్వాత ఫ్లాప్ ఇచ్చాడు అనేది మాత్రం అర్థమవుతోంది. ఉన్న చోట ఉండి సినిమాలు చేయకుండా అనవసరంగా బాలీవుడ్ వెళ్లి లేనిపోని తలనొప్పులు తెచ్చుకున్నాడు అంటూ ఆయన వీరాభిమానులు కూడా తెగ ఫీల్ అయిపోతున్నారు. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ సినిమాతో బిజీగా ఉన్న ఎన్టీఆర్ నెక్స్ట్ దేవర టూ, త్రివిక్రమ్ సినిమాలను లైన్లో పెట్టాడు.